హాయ్ ఎవ్రీవన్. ఆగమాల్లో విషయాల్లో మనం చూస్తే కనుక ఆగమ శాస్త్రంలో జ్ఞానం, యోగ, క్రియ, చర్యలు ఉంటాయన్నమాట. 4 పాదాలుగా ఉంటాయి. జ్ఞానపాదం, యోగ పాదం నందు యోగాభ్యాస విధులు కూడా ఉంటాయి. క్రియాపాదంలో వచ్చేటప్పటికి దేవాలయ నిర్మాణం నందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ తర్వాత ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ తర్వాత ప్రతిష్టానానికి సంబంధించిన విధులు, అవన్నీ క్రియాపాదంలో ఉంటాయన్నమాట. చతుర్పాదంలో కనుక మనం చూస్తే ఇందులో సంస్కృతంలో ఇచ్చారు కానీ సింప్లిఫై చేస్తే ఎలా ఉంటుందంటే పూజలు, మహోత్సవాలు, తర్వాత ఏదన్నా దోషం జరిగితే దానికి సంబంధించిన ప్రాయశ్చిత్తం, అలాంటి విధులన్నీ కూడా ఉంటాయి. ఈ ఆగమ శాస్త్రంలో ఉన్న ఈ 4 పాదాల్లో చెప్పిన విధంగానే మనకి జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా, జరిగి తీరతాయి, జరుగుతాయి, జరుగుతున్నాయి. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.